Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. It's a very good morning నిజంగానే. అయితే nara lokesh హ్యాష్ ట్యాగ్ ఒకటి ట్రెండ్ చేస్తున్నారు, చూస్ స్పీడ్ చూస్ ఏపీ అని చెప్పని. వేగాన్ని అందుకోండి, ఆంధ్రప్రదేశ్ని చూస్ చేసుకోండి మీ పెట్టుబడులకి ఇక్కడ అని చెప్పని చేస్తున్నారు. అలాగే మొన్న కూడా అనుకున్నాం, సస్పెన్స్లో పెట్టేసినటువంటి nara lokesh అని చెప్పి రెన్యూ ఎనర్జీ వాళ్ళు 82,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతున్నారు. సరే, దాంట్లో క్రెడిట్ చోరీ అనేటువంటి అంశానికి సంబంధించి ఏదో చెప్తున్నారు. 2018లో వచ్చినటువంటి కంపెనీకి 2019-24లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు పెట్టుబడులు కూడా పెట్టనటువంటి కంపెనీకి మేమే పెట్టాం, మేమే చేసాం అనేటువంటి విధంగా ఏదో మాట్లాడుకున్నారు. సరే, అంతా అయిపోయింది. సరే, ఈ గొడవ సద్దుమణుగుతోంది ఇది అనుకోగానే మళ్ళీ నిన్న సాయంత్రానికి nara lokesh మళ్ళీ ఇంకొక సస్పెన్స్ థ్రిల్లర్కి కర్టెన్ రేజర్ ఎత్తేసారు. ఏంటని చూస్తే ఇంకో భారీ స్థాయి పెట్టుబడి రాబోతోంది, కాస్త జాగ్రత్తగా చూసుకోండి, రేపు పొద్దున్న రిలీజ్ చేస్తాను 9 గంటలకు అన్నారు. మళ్ళీ అంటే ఇది ఎలా అయిపోయిందంటే నారా లోకేష్కి ఇవాళ చిల్డ్రన్స్ డే. ముందుగా చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు చెప్పాల్సింది ఎవరికంటే nara lokesh గారికి చెప్పాలి. ఎస్, వాస్తవంగానే నారా లోకేష్కి ఆ చిన్నపిల్లాడి మనస్తత్వం అనుకోవాలా, ఆ దూకుడు అంటే మీరేమనుకుంటారు అనుకోండి, మీరు ఏం చేస్తారో చేసుకోండి, నాకు సంబంధం లేదు, నేను అనుకున్నది నేను చేయాల్సింది నేను చేస్తాను, చేసుకుంటూ వెళ్ళిపోతాను, ఇదే స్పీడ్ నా తప్పితే నేను ఇందులో బ్రేక్ వేయడాలు, టర్న్ తీసుకోవడాలు అనేవి ఉండవని చాలా స్పష్టంగా చెప్తున్నారు. సో చిన్నపిల్లాడి మనస్తత్వం అంటాం అంటే ఎంత స్వచ్ఛంగా ఉంటుంది, ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటారు సార్. అలాగా ఆయన చదివినటువంటి చదువుకి, ఆయనకున్నటువంటి నాలెడ్జ్కి, ఆయనకున్నటువంటి ఆ క్యాలిక్యులేషన్స్, దీనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటివి పెట్టుబడులు ఎలా తీసుకురావాలి, ఏం చేయాలి అనే దాని మీద ఆయన చేసేటువంటి కసరత్తుకి నిజంగానే హ్యాట్స్ ఆఫ్. అంత స్పీడ్గా 9 to 6 job చేస్తున్నట్టుగా ఉంది. పొద్దున్న 9 గంటలకు ఒకటి అంటాడు, సాయంత్రం 6 గంటలకు ఇంకోటి అంటాడు. ఏం చేయాలో తెలియట్లేదు. మొన్నటికి మనం చూసిన రెన్యూ ఎనర్జీ ఇది అయ్యిందో లేదో 9 గంటలకు రిలీజ్ చేస్తున్నా అన్నాడు, అయిపోయింది. మళ్ళీ వాళ్ళ పొద్దునకు సస్పెన్స్ పెట్టాడు. సస్పెన్స్ చెప్పినట్టుగానే 1,10,000 కోట్ల రూపాయల పెట్టుబడులతోటి బ్రూక్ఫీల్డ్ అనే కంపెనీ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టబోతోంది. దానికి సంబంధించి సస్పెన్స్కి తెరదించారు. ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు పెడతారు ఏంటి అనేది చూస్తే దాదాపుగా బ్రూక్ఫీల్డ్ అనేటువంటి అసెట్ మేనేజ్మెంట్ సంస్థ రాష్ట్రంలో ఏకంగా $12 బిలియన్ అంటే 1,10,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చింది. ఇది అధికారికంగా nara lokesh ప్రకటించారు. పునరుత్పాదక ఇంధనం, బ్యాటరీ, పంప్డ్ స్టోరేజ్, సోలార్ తయారీ, ఇలాగా డీకార్బనైజేషన్ కార్యక్రమాలు, వీటన్నిటి మీద కూడా ఈ బ్రూక్ఫీల్డ్ అనేటువంటి సంస్థ దృష్టి సారించబోతోంది అనేది చెప్తున్నారు. అలాగే డేటా సెంటర్లు, వాణిజ్య real estate, global capability centres అంటే GCC, మౌలిక సదుపాయాలు, పోర్ట్స్ వంటి రంగాల్లో బ్రూక్ఫీల్డ్ వాళ్ళు పాలు పంచుకోబోతున్నారు. బ్రూక్ఫీల్డ్ అంటే దిగ్గజ సంస్థను స్వాగతించడం చాలా గర్వంగా ఉంది అని లోకేష్ పేర్కొన్నారు. ఈ భారీ పెట్టుబడితో ఆంధ్రప్రదేశ్ కేవలం భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సుస్థిరమైన పరివర్తనాత్మకమైన పెట్టుబడులకు ప్రముఖ గమ్యస్థానంగా తన స్థానాన్ని మరింత పదిలం చేసుకుంటుంది అంటూ ధీమా వ్యక్తం చేశారు.
సో పారిశ్రామికవేత్తలందరూ కూడా చూస్తున్నారు, అంటే వాళ్ళ వాళ్ళ సర్కిల్లో ఉండేటువంటి కమ్యూనికేషన్ వేరు, బిజినెస్ కమ్యూనికేషన్స్లో ఎవరు ఎక్కడ పెట్టుబడులు పెడతారు ఏంటనేది ముందు వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు. పారిశ్రామికవేత్తలందరూ కూడా వాళ్ళకి వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు, మంత్రులతోటో ఎమ్మెల్యేలతోటో లేదా ప్రభుత్వాలతోటో ముందు మీ దగ్గర పెట్టాలా వద్దని వాళ్ళని అడగరు. ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా ఫలానా కంపెనీ వాళ్ళు ఇక్కడ పెట్టాలి అంటే దానికి తగ్గట్టుగా అక్కడ వాళ్ళ లోకల్ పార్ట్నర్స్ అనో లేదంటే ఉన్నటువంటి ఫ్రెండ్స్ అనో వీళ్ళతో మాట్లాడుకుని ఎలా ఉంటుంది అని డిస్కస్ చేసుకుంటారు. కానీ ఇక్కడ nara lokesh పని ఏమైపోయిందంటే, ముందు మీరు మాట్లాడుకుంటున్నారో లేదో నాకైతే తెలీదు, నేను మీ దగ్గరకు వచ్చాను, ఇన్విటేషన్ ఇచ్చాను, మీ దగ్గర ఉన్నటువంటి అసెట్లు I mean మీరు ఎంత పెట్టుబడి పెడతారని మీరు చెప్పండి, ఇదిగో మా దగ్గర ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఇవి, మా ఇండస్ట్రియల్ పాలసీ ఇది, మా పెట్టుబడి దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు ఇవి, ఇందులో మీకు ఎటువంటి ఇబ్బందులు రావు, ఎవరు మిమ్మల్ని బెదిరింపులకు గురి చేయరు, ఇక్కడ చాలా ఉత్సాహకరమైనటువంటి ఆమోదయోగ్యమైనటువంటి అలాగే కాంపిటీటివ్ పోటీతత్వం ఉన్నటువంటి పరిస్థితులే ఉన్నాయి తప్పితే ఇక్కడ ఇది లాస్ అయ్యేది లేదు అని చెప్పి డైరెక్ట్గా nara lokesh కంపెనీని ఇన్వైట్ చేయడం, వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టడం జరిగిపోతుంది. సో బ్రూక్ఫీల్డ్ అనేటువంటి సంస్థని చాలా ఈజీగా తీసుకునేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం దయచేసి ఆ పని చేయకండి. Because it's a well known company, global company, చిన్న చితక కంపెనీ అయితే కాదు. దీనివల్ల ఆంధ్రప్రదేశ్ ఆర్థిక స్థితి కూడా మారబోతుంది అనేది ఎక్స్పర్ట్స్ ఒపీనియన్. సో మొత్తానికి nara lokesh సస్పెన్స్ థ్రిల్లర్స్ కొనసాగుతూనే ఉన్నాయి. మరో 1,00,000 కోట్ల పెట్టుబడితో బ్రూక్ఫీల్డ్ కంపెనీని ఇప్పుడు తీసుకొచ్చారు. నిన్న రెన్యూ ఎనర్జీ 82,000 చిల్లర, 82,000 కోట్ల పైచిలుకు పెట్టుబడులు వాళ్ళు పెడుతున్నారు. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి వరుసగా. CII summit అయితే సక్సెస్ఫుల్గా నడుస్తోంది. ఈ 2 రోజుల్లోనే CII summit జరిగేటువంటి రోజుల్లోనే మొత్తం 10 నుంచి 12 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, 10 లక్షల కోట్లు కన్ఫైన్ అయ్యారు. ఇది కాకుండా nara lokesh తీసుకొచ్చేటువంటి పెట్టుబడులకు మాట్లాడుతున్నటువంటి కంపెనీలు ఇవన్నీ కూడా మళ్ళీ డిఫరెంట్. మరి ఓవరాల్గా ఎంత కౌంట్ అవుతుందనేది మాత్రం వేచి చూడాల్సిందే. Thanks to Nara Lokesh for making Andhra Pradesh proud. For more updates keep watching Bird Media.